B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
సాధారణంగా ఓ ఇంటికి లేదా చిన్న షాప్కి వెయ్యి నుంచి మూడు వేల రూపాయలు, మా అంటే పదివేలకు పైగా కరెంటు బిల్లు రావడం సహజమే. కానీ అతనికొచ్చిన కరెంటు బిల్లు చూసి షాక్ అయ్యాడు ఓ పండ్ల వ్యాపారి. అతనికి అక్షరాల లక్షా పదకొండు వేల మూడు వందల తొంభై మూడు రూపాయల కరెంటు బిల్లు వచ్చింది. దీంతో వినియోగదారుడు కంగు తిన్నాడు. ఈ ఘటన సిద్దిపేట జిల్లాలో చోటు చేసుకుంది. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని ఫ్రూట్ మార్కెట్లో అరటి పండ్లు నిల్వ ఉంచే కంపెనీని మోహన్ రావు అనే వ్యక్తి నిర్వహిస్తున్నాడు. అయితే అతనికొచ్చిన బిల్లు చూసి భయపడిపోయాడు. గత పదిహేనేండ్ల నుంచి ఈ వ్యాపారం చేస్తున్నా ఎప్పుడూ ఇలా కాలేదన్నారు. ఇప్పటి వరకు పద్దెనిమిది వేలకు మించి కరెంటు బిల్లు రాలేదని, కానీ ఇప్పుడు ఏకంగా లక్ష రూపాయలకు పైగా కరెంటు బిల్లు రావడంపై మోహన్ రావు ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. అయితే కరెంటు బిల్లు అధికారులు కావాలనే తమపై ఇష్టం వచ్చినట్లు కరెంట్ ఛార్జీలు మోపుతున్నారని మోహన్ రావు ఆరోపించాడు. లక్షకు పైగా బిల్లు ఎందుకొచ్చిందని ప్రశ్నిస్తే దాన్ని సవరణ చేసిన నలభై వేల రూపాయలకు వేశారని అన్నారు. అది కూడా కరెక్ట్ కాదని, తమకెప్పుడు ఎంత బిల్లు రాలేదన్నారు. అసలే వ్యాపారం నష్టాల్లో నడుస్తున్న సమయంలో ఇలా అధిక కరెంటు బిల్లులు వేసి తమపై భారం మోపడమేంటని మోహన్ రావు ప్రశ్నిస్తున్నాడు.
ఈ రకంగా బిల్లు మాత్రం ఎప్పుడు రాలే మాకు. ఇప్పటికీ దాదాపు ఒక పదిహేను ఇరవై సంవత్సరాల కాంచి మేము మెయింటైన్ చేస్తున్నాము. కానీ ఇక్కడ రీసెంట్లీ ఒక పద ఒక లక్ష పదకొండు వేల తొమ్మిది వందల చిల్లర బిల్లు కొట్టిండు. కొట్టినాక ఇదేంది ఎక్కడ లేనటువంటి బిల్లు కొడతారు మీరు, పోయిన నెల డెవలప్మెంట్ ఛార్జ్ అని పదకొండు వేలు వేసారు, అవి సరే ఓకే చేసి అవి పే చేసినాం. ఈ నెల అంతా వచ్చేసరికి మేము కట్టలేము, ఎక్కడికైనా పోతాం, మాకు అఫీషియల్గా రిపోర్ట్ కావాలని చెప్పాడు. అంటే మళ్ళీ తీసుకుపోయిండు, బిల్లు తీసుకుపోయిండు, తీసుకుపోయి సవరణ చేసి నలభై వేల చిల్లర తీసుకొచ్చిండు. అది కూడా కరెక్ట్ కాదు, ఇది నేను పే చేయలేను, ఈ షాప్ నడవకున్నా పర్వాలేదు, ఇదివరకే లాస్లో ఉన్నాం మేము, వ్యాపారం సక్రమంగా నడవక. అటువంటిది ఇంత ఇంత బిల్లు కట్టాలంటే మాకు సాధ్యం కాదు, మేము కట్టలేము. వర్షాకాలంలో చలికాలంలో అయితే పదమూడు పద్నాలుగు వేలు వస్తుంది, ఇక హెవీగా వాడితే పద్దెనిమిది వేల వరకు వస్తుంది సమ్మర్లో, అంతకంటే ఎక్కువ రాదు. అటువంటిది ఈ ఈ రకంగా బిల్లులు వస్తే మేము ఏ రకంగా చెల్లించగలుగుతాం?